Praise the Lord. ఈరోజు వాక్య భాగము నిర్గమకాండము 3వ అధ్యాయము 21వ వచనం. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలుగజేసేదను గనుక మీరు వెళ్ళునప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ నిర్గమకాండము 3వ అధ్యాయము 21వ వచనం కనుక మనం చూస్తే, ఈ వచనాన్ని అర్థం చేసుకోవడానికి let's see the background of it. దీని వెనకాలన్న అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మనం చూస్తే గనక, ఇస్రాయేలీలు మరి ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు మనం చూస్తే భయంకరమైన వెట్టి చాకిరి ఐగుప్తీయులు ఇశ్రాయేలు చేత చేపిస్తా ఉన్నప్పుడు వారు పెట్టిన మూల్గు, వారి మొర దేవుని సన్నిధికి చేరతా వచ్చింది. మూల్గు అంటే it's beyond prayer, ప్రార్థనకి మించి ఇంకా ఎక్కువ చేస్తున్నారు. మనకి బాగా తెలుసు, దేవుడు మనకు అనుగ్రహించిన ఆత్మ తానే మీకు యుక్తంగా ప్రార్థన చేయడం ఎట్లానో తెలియదు కాబట్టి ఆత్మ తానే ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో తండ్రికి మన పక్షాన విజ్ఞాపన చేయుచున్నది. More than prayer, unuttered words, ఒక మూల్గు, అంతరంగంలో నుండి ఒక నిట్టూర్పు. ఎప్పుడైతే వారి మూల్గు దేవుని సన్నిధికి, ఆయన అంటున్నారు, వారి మూల్గు నాకు వినబడింది, అందుకని నేను దిగి వచ్చి ఉన్నాను అని దేవుడు మాట్లాడడం మనం చూస్తున్నాం. సో ఆయన మాట్లాడుతూ అంటున్నారు, మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీలకు కటాక్షం కలుగు చేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ఎవరికి కటాక్షం కలుగజేస్తానని దేవుడు మాట్లాడుతా అంటే it's highly impossible. ఎవరైతే జీతం సరిగ్గా ఇవ్వకుండా వారితో వెట్టి చాకరీ చేయించుకున్నారు సరే, కనీసం మరి గడ్డి అవేమీ ఇవ్వకుండా మీరే పోండి, మీరే అంతా గ్యాదర్ చేసుకోండి, కానీ నెంబర్ ఇటుకల నెంబర్ అలానే ఉండాలి. భయంకరమైన వెట్టి చాకిరి. ఐగుప్తు ఇశ్రాయేల్ని అసహించుకున్నారని వాక్యం చెప్తుంది. మరి అలాంటి వాళ్ళకి కటాక్షం కలుగుతుందా? Will it be possible? సరే, కటాక్షం కలిగి వారు ఏం చేస్తారు అని అంటే 22లో అని అంటున్నాడు, ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంట నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకుని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తీయులను దోచుకొందురనెను. ఇప్పుడు దాకా ఎంతకాలం పనిచేశారో ఆ శాలరీ మొత్తం ఒకేసారి ఇప్పిస్తా అంటున్నాడు ఆయన. మొత్తం వెండి బంగారాలు కటాక్షం అంటే ఎంత కటువుగా ఉండి శాలరీ ఉన్నోళ్ళు బంగారం ఎట్లా ఇస్తారు, వెండి ఎట్లా ఇస్తారు, వస్త్రాలు ఎట్లా ఇస్తారు? మీరు వారిని తిరిగి దోచుకుని మళ్ళా ఐగుప్తు నుంచి మీరు బయలుదేరతారని దేవుడు మాట్లాడుతున్నాడు.
వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, ఈరోజు మనుషులు మిమ్మల్ని కటువుగా డీల్ చేసేదాన్ని బట్టి, చాలా హార్ష్గా డీల్ చేసేదాన్ని బట్టి, వారు కటువైన హృదయాన్ని బట్టి, ప్రవ్వా వీళ్ళు అసలు ఎంత కఠినమైన హృదయము, రాతి గుండె అంటే ఏంటో అనుకున్నాం, వీళ్ళే కదా live example, stone hearted people, ఎంత కటువుగా ఉన్నారు ప్రవ్వా, ఎంత కఠినంగా నన్ను డీల్ చేస్తున్నారు అని అనుకుంటా ఉన్నారా? ఈరోజు మనం కూడా ప్రభు సన్నిధిలో ఒక మూలుగు, బలమైన భారంతో కూడిన ప్రార్థన ఆయన ఎదుట చేయగలిగితే, ఆయన ఇశ్రాయేలుకి చేసిన వాగ్దానం నిశ్చయంగా మనం కూడా స్వతంత్రించుకోగలం. ఆయన అంటున్నాడు, ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసేది, నేను కటాక్షం కలుగజేస్తాను, వాళ్ళు మిమ్మల్ని వట్టి చేతులతో పంపించరు, వెండి బంగారాలు వస్త్రాలనిచ్చి పంపిస్తారు అని చెప్పని. పొండరాబాబాని పంపించడం మాత్రమే కాదు, ఇంకా వాళ్ళ విలువైనవన్నీ కూడా మీకు ఇచ్చి పంపుతారు అని చెప్పని. వాక్యం వింటున్న ప్రియమైన వర్లరా, ఎంత కటువైన హృదయమైన మన ఎడల జాలి పడేలాగా, కనికరం కలిగేలాగా, కటాక్షం కలిగేలాగా దేవుడు చేయగలడు. He can, he can. ఆయన పాదాల దగ్గర మనం మౌనంగా కూర్చోగలిగితే, మూలుగుతో ఆయన ఎదుటికి రాగలిగితే, మొర్ర ఆయన పాద సన్నిధికి చేరేలాగా మనం అంతగా మొరపెట్టగలిగితే, దేవుడు అంటున్నాడు, ఎవరైతే అంత కఠినమైన బానిసత్వాన్ని జయించారో వాళ్ళకి నేను కటాక్షం కలిగజేస్తాను. నిశ్చయంగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఎవరు మీ ఎడల కనికరం లేకుండా డీల్ చేస్తున్నారు వారందరి హృదయాల్లో దేవుడు కటాక్షము కలుగ చేయనుగాక. ఎవరైతే హార్ష్గా రూడ్గా డీల్ చేశారో వారే మన ఎడల ప్రేమతో వ్యవహరింతురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.